Hello friends, welcome to Swathi Varun. Friends, ఇక్కడ చూసారు కదా, ఇదైతే మేము పొలం దగ్గర నుంచినప్పుడు తెచ్చుకున్న చిలకముట్టి ఆకు అనమాట. లాస్ట్ టైం వీడియోలో పెట్టాను కదా, సేమ్ అదే ఆకే. దగ్గర దగ్గర గంట సేపు నుంచి నేను కూర్చొని నేను మొత్తం ఇంత చెత్త మొత్తం తీసి వచ్చిన ఆకు ఇదే అనమాట. ఈ ఆకులోకి మా అమ్మ ఈరోజు జొన్న రొట్టె చేస్తుంది. మా నైట్కి డిన్నర్ అనమాట ఇది. చిలకముట్టి ఆకు తాలింపు, జొన్న రొట్టె అనమాట, అండ్ విత్ ఆమ్లెట్ కూడా. ఈరోజు అయితే కనుక మా నైట్ రొటీన్ వ్లాగ్ అండి ఇది, చూసేద్దాము. ఫస్ట్ అయితే ఆకు కడిగి మొత్తం నీట్గా పొయ్యి మీద వేసేద్దాం. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇది ఉడికేలోపు అమ్మ ఏమో రొట్టె కలుసా అనేది, జొన్న రొట్టె అండ్ అలాగే ఆమ్లెట్ కూడా అనమాట. ఏ పిచ్చి కుక్కలు ఎగిరెడుతున్నాయి రెండు, పిచ్చి పట్టింది అల్లకి ఎగురుతున్నాయి రెండు. కాదు, ఏం పిచ్చి పట్టింది అద్దెలకు రెండు ఇట్లకి ఇట్లే కూడా ఈ రెండు పిచ్చివి. ఇంకా చాలా కోరింగా ఇంట్లో కోరింగా. పెద్దదే ఏమంటే వెడల్పు రౌండ్ మొహం అయిపోయింది. రొట్టెలు కలిసి అప్పుడే. వాయబ్బో,
పెద్దమ్మ.
మా అమ్మ ఉండు, మా వీడియో తీసుకోవచ్చపా. వచ్చానపా, వచ్చాపా, ఇంట్లో కోరండి, వచ్చా పారి పారి. పెడతాపా. ఎన్ని నాలుగు వచ్చినాయా? మూడు పెద్ద రొట్టెలు, ఒకటి బుల్లి రొట్టె.
చాలులే.
చాలు చాలులే, ఉండే ఇద్దరమేగా.
ఎంతమంది ముగ్గురికి
వాళ్ళ మొక్కలు తింటారు, సద్దు మొక్కలు. ఆమ్లెట్ వేయాలి ఇప్పుడు వీళ్ళకి.
ఎవరు తింటారా తినరా?
వానికి కావాలంట, వరుణ్ గానికి.
నాకు ఎవరికి తింటా?
వాడు తింటాడు ఆమ్లెట్ ఇచ్చే. వీళ్ళే డౌట్ నాకు, పిల్లోళ్ళే డౌట్.
ఇంకా పోయి ఇంట్లో పని చూసుకోకుండా పోయి.
ఎందుకు అంత అల్లరి చేస్తున్నారు అందరూ? ఉండేది ముగ్గురు, ముగ్గురు ఉన్నా కూడా 10 మంది మీద అల్లరి చేస్తున్నారు ఎందుకు? మట్టి అలా పూసుకొని ఏందిరా, స్నానం చేసి వచ్చాకల్లా ఇల్లంతా గబ్బు గబ్బు లేపినారు అంతా. పడతావు తల్లి, కింద పడతావు.
పెట్టు పెద్దమ్మ.
పెడతా పెద్దమ్మో. ఓంద మీద మూతు తెరుచుకుంటుంది మొత్తము. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఒక 1 వీక్ బ్యాక్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట. దీన్ని ఇన్ని రోజులు నేను అప్లోడ్ చేయలేదు, నాకు టైం కుదరలేదు చేయడానికి. సో ఈరోజు అయితే కనుక అప్లోడ్ చేస్తున్నా అనమాట. ఏం లేదు, జస్ట్ నైట్ రొటీన్ లాగా ఒక వ్లాగ్ అయితే షూట్ చేశానండి. మా ఊర్లోకి ఒక ఆటో వచ్చిందనమాట. ఆ ఆటోలో వెళ్ళి కూరగాయలు అన్నీ వేసుకొని వచ్చా అనమాట బకెట్కి. అవన్నీ ఏరి మనం అంటే ఏదానికి అవి డివైడ్ చేసి పక్కన పక్కన సపరేట్ సపరేట్గా పెడుతున్నా అనమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక, జస్ట్ నైట్ రొటీన్ లాగా ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను. నైట్ టైం ఏమేమి ప్రిపేర్ చేసాము అనేది చేశాను అనమాట. ఆ రోజు ఏంటంటే కనుక పొలం దగ్గరికి వెళ్ళి లాస్ట్ టైం ఒకసారి నేను చిలకముట్టి ఆకు అనేసి ఒక ఆకు తెచ్చాను కదా ఫ్రెండ్స్, ఆ ఆకుతో అమ్మ తాలింపు చేసింది అనేసి నాకు అది బాగా నచ్చిందనమాట. సో మళ్ళీ గడ్డికి పోయినాం అమ్మ నేను పొట్టేళ్ళ కోసం అనేసి. అప్పుడు పోయినప్పుడు ఏంటంటే కనుక నాకు ఆకు బాగా కనపడింది కంటికి. సరే అనేసి చాలా ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చాను అనమాట ఆకు ఈసారి.
దాన్ని ఒలవడానికి చూసారు కదా, మాకు దగ్గర దగ్గర 1 అవర్ పైన టైం పట్టిందనమాట. ఆ రోజు మొత్తం ఆకంతా ఒలిచిన తర్వాత చాలా వేస్టేజ్ పోయింది. ఈ ఆకులు అంటేనే అంతేరా బాబు, చూడ్డానికి ఏమో గంపలు గంపలు కనపడితే ఒలిచిన తర్వాత పిరికెడు కూడా రావు. ఏం చేస్తాం, బట్ కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుండింది అనమాట. ఆ రోజు ఏంటంటే అమ్మ ఆకు తాలింపు చేసి అలాగే జొన్న రొట్టెలు చేసింది. అండ్ అలాగే ఈ వీడియోలోనే నేను దానికి మరుసటి రోజు మా నాన్న కొండకు పోతున్నాడు అనమాట. కొండకు పోతుంటే కనుక ఆ రోజు ఏం చేసామంటే చీకట్లో ఎగ్జాక్ట్లీ 5 o'clock ఆ టైంలో లేచామన్నమాట. 5 o'clock లేచి అమ్మ నేను ఇద్దరం కలిసి గుత్తి వంకాయ అన్నము ఇవన్నీ ప్రిపేర్ చేసినప్పుడు ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఆ వ్లాగ్ ఈ వ్లాగ్లో యాడ్ చేశాను, చూసేయండి. ఇక్కడ ఆకు తాలింపు పెడుతుందన్నమాట అమ్మ. నిజంగా చాలా బాగుంటుందండి చిలక ముట్టాకు కానీ సిరియాకు కానీ ఇలాంటివి అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టం అనమాట జొన్న రొట్టెలకైతే కనుక. చపాతీలో కంటే కూడా మనకి జొన్న రొట్టెలోకి చాలా బాగుంటాయి ఇలాంటి ఆకులు. అందుకే ఆ రోజు అమ్మని అడిగి రొట్టె కల్పించుకున్నా. అలాగే ఆమ్లెట్లు కూడా వేసుకున్నాం అనమాట. మా వరుణ్ గాడికి ఆమ్లెట్లు అన్న గుడ్డుతో చేసే ఏ రెసిపీ అయినా ఇష్టంగా తింటాడు అబ్బా వరుణ్ గాడు. గుడ్డు ఆరోగ్యానికి వెరీ గుడ్డు అన్నట్టు వాడికి గుడ్డు ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు వాడికి, గుడ్డుతోనే బతికేస్తాడనమాట. అంత ఇష్టం మా వరుణ్కి గుడ్లు అంటే. గుడ్డుతో నువ్వు ఏ రెసిపీ చేసి పెట్టినా గుప్చుప్గా కూర్చొని తినేస్తాడు. అట్లా ఆ రోజు వానికి ఆమ్లెట్ వేసి ఇచ్చాను అనమాట రొట్టెలోకి. ఆకు తాలింపు, జొన్న రొట్టి, అలాగే ఎగ్ ఆమ్లెట్ అనమాట. అంతే. ఇంకా నైట్కి ఇది చాలా రోజుల కింద షూట్ చేసిన బ్లాగ్ అండి, బట్ ఇంక ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా అనమాట. అంటే పక్కన పెట్టేశాను, నాకు రోజు అప్లోడ్ చేసేవి ఎక్కువైపోతున్నాయి అనమాట. సరే ఇది కూడా చాలా బాగుంది కదా, అంటే చాలా న్యాచురల్గా రొటీన్గా ఉన్న వ్లాగ్ అనమాట. ఎందుకు మిస్ చేయడం అనిపించి అప్లోడ్ చేస్తున్నా. వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
బాగుందిలే, తిను. తిను తినుమా.
ఓకేనా, మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం మనం.
అన్నీ నువ్వే తిను.
ఇది కాపు. ఇది
ఉమ్,
రెండు రెండు. మాది.
మళ్ళీ ఇచ్చిన ఇంకోటిచులే, ఇంకోటిచులే.
మారిగా.
ఉమ్,
జంట.
ఉమ్.
ఎక్కడ పోదమ్మమ్మ?
మరి ఏం
చెప్తాము లేచాము తీసుకుంటాను ఈగంత కరిపించుకుంటాను, ఈగంత కరిపించుకుంటాను.
ఎంత చండాలంగా ఉంటుంది. ఓ చలి పెడుతుంది గుత్తి వంకాయ.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే చీకట్లో 4:30కు 5కు లేపిందనమాట అమ్మ, వంట చేద్దాంలే అని.
ఇలాంటి తాగుకున్నట్టు తీసుకొని వచ్చి బాగా మంచిగా వెయిట్ చేసి పెడతా, తాగుతారు టీలు.
అమ్మతో పాటు లేచి నేను కూడా కూర్చున్నాను అనమాట. మా గుత్తి వంకాయలోకి మసాలా మొత్తం రోట్లో దంచుతుంది.
ఓ అంటుంది చలి ఓ అని.
మిక్సీ అప్పుడు పాడైపోయింది అనమాట. కానీ మిక్సీలో వేయడం కంటే కూడా గుత్తి వంకాయలోకి మసాలా అనేది రోట్లో ప్రిపేర్ చేసుకుంటే దాని టేస్టే వేరుంటుంది.
నువ్వు మసాలా వంకాయలు కోసం నువ్వు ఉప్పులు వచ్చినా ఉప్పులు తెచ్చే ఏం కావు.
చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
మా అమ్మ గుత్తి వంకాయలలోకి మసాలా ఏమేమి వేసింది అనేది మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశానని అనుకుంటున్నా, గుర్తులేదు. ఒకవేళ చెయ్యకపోతే కనుక ఏమేమి వేసింది అనేది ఒకసారి చెప్తాను, నోట్ చేసేసుకోండి అబ్బా.
ఏమేం కావాలో చెప్పు. పసుపు,
ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, అల్లము, కొత్తిమీర, పల్లీలు, పసుపు, కారం పొడి, చింతపండు,
చింతపండు, అల్లం కూడా బెయ్యి. అల్లం వేయకుంటా అల్లము ఇవన్నీ మెదుగుతాయా?
టొమాటో అన్నీ మొత్తం వేసి రోట్లోనే మొత్తం దంచిందనమాట మెత్తగా పేస్ట్ లాగా.
ఇది అల్లం కావాలంటే తెచ్చుకో.
అన్ని చింతపండు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, అల్లము, కొత్తిమీర, ఇంకా ఏమేమో వేసింది మొత్తానికైతే కనుక అన్నీ వేసి బుడ్డపప్పులు, పల్లీలు అనమాట, బుడ్డపప్పులు కూడా వేసి అన్నీ మొత్తం రోట్లోనే మెత్తగా దంచేసింది అనమాట.
బాగా ఫ్రెష్గా ఉంది అల్లం కూడా. చలి చంపిస్తుంది. చీకట్లో 5 గంటలకు లేచి వంటలు.
చాలా అంటే చాలా బాగుండింది ఫ్రెండ్స్. నాకైతే కనుక గుత్తి వంకాయ రోజు సూపర్గా ఉండిందనమాట.
పప్పు లేపవా? శనగపప్పు లేంచు.
నాకు తెలిసినంత వరకు మా అమ్మ మా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు ఇలానే చేస్తుంది గుత్తి వంకాయ.
దంచినావా? వేసినావా పప్పు?
టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు మీ స్టైల్లో గుత్తి వంకాయ ఎలా చేస్తారో ఒకసారి కామెంట్లో షేర్ చేయండి, చూద్దాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, మా అమ్మ అయితే ఇలానే చేస్తుంది అనమాట. నాకైతే టేస్ట్ చాలా ఇష్టం ఇలాగా.
చీంచ ఇది వచ్చింది. మంచిగా మెదిగింది టమాటా కూడా మసాలా అట్నే. అందుకే దంచుకుంటే అంత రుచి ఉండేది వంటలు. పొయ్యి మీద వేడి వేడిగా టీ రెడీ అవుతుంది. చీకటి చీకటి, ఎంత లైట్ ఎంత బాగా కనపడుతుందో. ఇందాక గుడ్డు ఇంకా వేడి వేడి టీ రెడీ అయిపోయింది. వంకాయలు కోసి పెట్టడం అయింది. వంకాయలలో మసాలా పెట్టాలి కూర్చొని ఇంకా. అబ్బా అట్ట తిరిగి ఇటు ఒక రోజు అయితే కాల్చుకున్నా మొత్తానికి ఈరోజు. ఊరికనే కాలిపోతాయి వేడి వేడి ఒక్కోసారి. బో ఎంత ఉంది మసాలా మొత్తానికి. గుత్తి వంకాయ, చింతపండు అది అంత ఈజీగా మెతకదు, దాన్ని పక్కన పెట్టు ఇంకా తీసి. బెంతం సల్నా బే చెప్తా.
చింతపండు సరిగా నానలే కాబట్టి మెదగలేదు.
నానలేదు మెదగకుండా ఉంటుంది.
ఈ రోల్ ఏందో గుంతనే లేదు, మీద పచ్చలు పచ్చలు ఉంది. ఇది గుంట ఉంటే ఆడన్నా మసాలా బాగా మెదిగింది. మెదగనికైతే
తీసుకొని అట్లా తీసుకునేది రోలు.
అలసందలు తెచ్చుకొని వడలు వంకాయలు రెడీ. ఇంక వచ్చే పొయ్యి మీద వచ్చే ఏడమ్మ బజ్జుండేది అమ్మో లేమ్మా అంబ్యాలతేమ్మా రెండు పొద్దుల వారిపోతుంది. ఓ లేచిందమ్మ ఇది గూసి పాప ఇది. నూనె కిందిచ్చినవే గుర్తుంది బాగా నూనెకి గంట పెట్టకపోతే గంట పెడితే చితికిపోతుంది మసాలా మొత్తం. కంపలు కనపడుతున్నాయి
నూనెలో మగ్గుతా.
వంకాయలు బాగా ఉడికిని మెత్తంగా వంకాయని. పొయ్యి చల్లుతా బయట నీళ్ళు చల్లి ముగ్గులు పెట్టి అబ్బో పొంగిపోతుంది పొయ్యి మీద. ఇసురు ఎక్కువైంది, ఇసురు ఎక్కువైంది. వంట గింట అన్నీ వండేసుకున్న తర్వాత మా నాన్న కొండకు పంపించేసి నేను మా అమ్మ పొలం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అక్కడ మేకలు ఉన్నాయి కదా, ఇంకా వాటికి వానికి అంజగానికి అన్నము అన్నీ వేసుకొని స్టార్ట్ అయిపోయినామంటే నేను ఇంకా తర్వాత షూట్ చేయాలన్నమాట. వరుణ్ గారిని స్కూల్కి పంపించి పిల్లల్ని స్కూల్కి పంపించేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము అన్నీ ప్యాక్ చేసుకొని పొలం దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. మా గుండు అయితే వస్తూ వస్తూ ఒక చెరుకు గడ ఎత్తుకొచ్చుకుంది వేరే వాళ్ళ దగ్గర. దీనికి సిగ్గు లేదండి, ఇది ఎవరింట్లో అంటే వాళ్ళ ఇంట్లో పోయి దూరుతుంది. కొత్త లేదు పాత లేదు అసలు ఏది కాదు, ఎవరైనా సరే బాగా మంచిగా చేసుకుంటుంది వాళ్ళని, మాటలతోనే పడగొట్టేస్తుంది వాళ్ళని. ఇంకా మేము ఎవరితో మాట్లాడని కూడా మాట్లాడాం, కానీ మాకు బుండుది అట్లా కాదండి బాబా. దీనికి ఊర్లో ఎంతమంది ఉంటే అంతమంది కావాలి, అందరి ఇళ్ళకు పోతుంది మా గుండుది, ఒక్క ఇల్లు కూడా వదిలిపెట్టదు అనమాట. మొత్తానికైతే కొట్టం దగ్గరికి వెళ్ళి మా తమ్మునికి అన్నం ఇచ్చేసి వాడిని మేకలకు పంపించేసి నేను మా అమ్మ కొట్టం దగ్గర అయితే ఇంకా క్లీన్ చేస్తుంది అనమాట. అమ్మ క్లీన్ చేస్తుంటే నేను వ్లాగ్ షూట్ చేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈరోజు మన వ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కూడా ఎలా ఉంది ఏంట్లో కామెంట్లో షేర్ చేయండి. ఎప్పుడో 1 వీక్ బ్యాక్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది, అప్పటిది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. మొత్తానికి వచ్చేసి మా కొట్టం కూడా మొత్తం అమ్మ అయితే శుభ్రం చేసేసింది అనమాట. శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ మేమైతే ఇంటికి వెళ్ళిపోయాం హ్యాపీగా. ఇంకా మాకు డైలీ ఇదే అప్ అండ్ డౌన్ అయిపోతుంది అనమాట, గడ్డి కోసం రావడం కోసం ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం.